నేను ముగిస్తాను. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనము నుండి. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడు ఆయెను. ఈ వచనాన్ని చదివినప్పుడు గొప్పవాడు అంటే డబ్బులేమో అనుకుంటారు. Let me tell you one thing, గొప్పతనం అనేది కేవలం డబ్బు అని అనుకోవద్దండి. గొప్పతనం అంటే there are so many things that money cannot buy. దేవుడు మంచి పేరు ఇస్సాకుకు ఇచ్చాడు. ఆత్మీయంగా గొప్ప స్థితిలో ఇస్సాకును నిలబెట్టాడు. ప్రాబబ్లీ you are thinking గొప్పతనం అంటే కేవలం బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ బ్యాలెన్స్, లేకపోతే ఈ లోక సంబంధమైన ఆస్తి అని మాత్రమే అనుకుంటున్నావేమో. Let me tell you that God's blessing is beyond financial prosperity. భౌతికపరమైన ధనము రూపంలో ఉన్న ఆశీర్వాదము కంటే కూడా దేవుడిచ్చే ఆశీర్వాదం ఇంకా చాలా చాలా గొప్పది, ఇంకా చాలా చాలా అత్యున్నతము అయినది. ఎందుకంటే ఈ లోకంలో, ఈ ప్రపంచంలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, కానీ వాళ్ళు నిజంగా బ్లెస్డ్ కాదండి. They are just rich, but they are not blessed. ధనవంతులు ఆశీర్వదించబడిన వారు కాదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ధనం ఉంది కానీ నెమ్మది లేదు, ధనం ఉంది కానీ సమాధానము లేదు, ధనం ఉంది కానీ సంతృప్తి లేదు, ధనం ఉంది కానీ వాళ్ళకి తెలుసు వాళ్ళు ఖచ్చితంగా చనిపోతే నరకానికి వెళ్తారు, జీవితానికి కావాల్సిన పాపం అంతా కూడగట్టుకున్నారని వారికి తెలుసు. కానీ దేవుడు ఒక వ్యక్తిని గొప్ప చేస్తాడు అంటే అర్థం ఏంటంటే, He will give them good name. మంచి పేరు దేవుడు ఇస్తాడు, మంచి సాక్ష్యము దేవుడు ఇస్తాడు, డబ్బుతో కొనలేని నెమ్మదిని, సమాధానాన్ని, సంతృప్తిని దేవుడు ఇస్తాడు. ఆత్మ సంబంధంగా ఆయనతో నడిచే అనుభవాన్ని దేవుడు ఇస్తాడు. ఈ లోకంలో నేను ఎప్పుడు చనిపోయినా నాకేం పర్వాలేదు, నేను ఇక్కడ కళ్ళు మూస్తే నా దేవుని దగ్గర, దేవుని రాజ్యంలో కళ్ళు తెరుస్తాననే ధైర్యంతో, భరోసాతో బ్రతుకుతావు. నీవు నిజంగా గొప్ప వ్యక్తివైతే నీ ప్రాణాన్ని గురించి నీకు ఎప్పుడు కూడా చింత కానీ దిగులు కానీ ఉండదు. ఇప్పుడు ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. ఆ దేశమందున్న వాడే విత్తనము వేసాడంటండి. Isaac was a sower. విత్తనాలు విత్తుతారు చూడండి పొలంలో రైతులు. పంట కోసుకోవాలంటే, పంట పండాలంటే, దిగుమతి రావాలంటే ముందు వారు ఏం చేయాలంటే విత్తనాలు, కొంతమంది ఏ విత్తనం విత్తకుండా వారి జీవితం అనే పొలాన్ని చూస్తూ గొప్ప పంటివ్వు ప్రభా అని అడుగుతారు. దేవుడు అడుగుతాడు, "Where is the seed?" విత్తనం ఏది? నువ్వు విత్తనమే విత్తకుండా గొప్ప పంటివ్వు నాయన అంటే ఎక్కడ వస్తుందండి? విత్తనం అంటే ఏంటి? Whatever you do is like a seed. నువ్వు చేసే ప్రార్థన ఒక విత్తనం. నీవు దేవుని ప్రేమించి ఆయన కొరకు చేసే కార్యాలు ఒక విత్తనము. నీవు ఇతరులకు చేసే సహాయం ఒక విత్తనం. ప్రభు కొరకు జీవించే సాక్ష్యార్థమైన త్యాగపూరితమైన జీవితం, it's like a seed you are sowing, and one day you will definitely reap a harvest. విత్తనాలు విత్తకుండా పంట కొరకు ఎదురు చూడడము సరి అయిన పని కానే కాదు.
ఐజక్ ఇస్సాకు పనిచేసే వ్యక్తి, ఇస్సాకు సోమరిపోతూ కాదు. దైవజనులు ఎప్పుడు చెప్తా ఉంటారు, దేవుడు సోమరి వారిని ఎప్పుడూ దీవించడంటండి. దేవుడు సోమరి వారిని ఎప్పుడూ. అందుకే అనుకుంటాను ఆత్మీయ తండ్రి గారు ఎప్పుడు యాక్టివ్గానే ఉంటారండి. ఆయన మరి 65+ వయసు ఆత్మీయ తండ్రి గారు, కానీ ఎప్పుడు నేను సోమరిగా చూడలేదు. సిక్ అయినప్పుడు తప్ప I've never seen him lying on the bed and resting. మధ్యాహ్నం ఏదో ఒక షార్ట్ నాప్ తీసుకుంటారేమో లంచ్ తర్వాత, మళ్ళీ బయలుదేరతారు, గృహాలు దర్శించాలి, సంఘాన్ని బలపరచాలి. ఇంట్లో ఉంటే ఫోన్లు చేస్తూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. లేదంటే ఇంట్లో నుండి బయటకు వెళ్ళి ప్రభు సువార్త కొరకు తిరుగుతూ ఉంటారు. నేను అనుకుంటాను ఆత్మీయ తండ్రి గారి నుండి అదే స్పిరిట్ ముగ్గురికి వచ్చిందండి. జాన్ వెస్లీ గారు కూడా ఇంట్లో నెల రోజులు ఉంటే అంటారు, నేను ఏం చేయట్లేదు అనిపిస్తుంది అంటారు. ఇంకేం చేయాలండి మీరు? ఎంత సేవ చేస్తున్నారు, ఎంత ప్రయాసపడుతూ ఉన్నారంటే, నేను బయట ఎక్కడికి వెళ్ళలేదు కదా, రాజమండ్రిలోనే ఉన్నాను కదా, ఇండియాలోనే ఉన్నాను కదా, నశించిపోతున్న ఆత్మలు ఎంతోమంది ఉన్నారు, నేను ప్రయాస అంటే రెస్ట్ తీసుకోండి, ఇది దేహం అండి, ఇది మెషిన్ కాదంటే లేదు, నేను విత్తనాలు, సువార్త విత్తనాలు విత్తుతూనే ఉండాలి. అవకాశము, శక్తి దేవుడిచ్చినంత కాలము ప్రభు కొరకు పనిచేస్తూనే ఉండాలా. విత్తనాలు విత్తాలి, విత్తినప్పుడే ఫలము ఖచ్చితంగా దేవుడు. సువార్త ఎవరికి చెప్పకుండా నా ద్వారా ఆత్మలు రక్షించబడాలని ఆశపడితే అవుతుందండి కార్యం? ఏమీ చేయకుండా, దేవుని కొరకు నోరు కూడా తెరవకుండా, ఇంటి గడప కూడా దాటకుండా, దేవుని కొరకు నీ శక్తి బలం కొంచెం కూడా ఖర్చు చేయకుండా బలంగా వాడుకో అయ్యా అంటే దేవుడు ఏమంటాడు? ఆ ప్రార్థన జవాబు ఇవ్వలేను, నువ్వు లే ఫస్ట్, నువ్వు పని చేయి, నువ్వు విత్తనాలు విత్తు. ఇస్సాకు విత్తనాలు.